మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పి ఈ అపార్ట్మెంట్ లివింగ్ అనేది ఎంతో మూచబడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ இன்னும் நாலு அஞ்செலுன்னு தெரியுது ஆபேசேவார் அன்ம இப்படி கூட இது இல்ல இது ஏழு ராஜமண்டி சென்ட்ரல் ஜைல் பெளும் வெரி வெரி పాప ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తున్నారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన అది కూడా ఖాళీ చేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు కిలోమీటర్స్ ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంగిహమ్ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ గీచ్ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరి అన్యాయం అండి కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండెక్కడ అలాట్ చేసుకుని అప్పటి నుండి కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డు మొత్తం యాక్సెస్ లేదు